మూడవదిగా vyabicharam. ప్రియ దేవుని బిడ్డలారా, vyabicharam అనేది చాలా పెట్టలేకపోతుంది. vyabicharam గురించి బైబిల్ గ్రంథం ఏం చెప్తుందో బైబిల్ గ్రంథం నుంచి 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం. 1వ కొరింథీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18వ వచనం.
జారత్వమునకు దూరంగా పారిపోవుడి.
జారత్వమునకు దూరంగా పారిపోవుడి,
మనుషులు చేయు ప్రతి పాపమును
మనుషులు చేయు ప్రతి పాపమునకు
దేహమునకు వెలుపల ఉన్నది, కానీ జారత్వం చేయువాడు తన సొంత శరీరమునకు హానికరముగా పాపము చేయుచున్నాడు.
దేహమునకు వెలుపున్నది గాని జారత్వము చేయువాడు తన సొంత శరీరమునకు హానికరంగా పాపం చేయుచున్నాడు. చాలు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసే కర్మ పాపాలన్నీ వెలుపట ఉంటాయి అంట, అంటే బయట ఉంటాయి అంట. అయితే ఈ యొక్క vyabicharam అనే పాపం మన శరీరానికి సంబంధించింది. మన శరీరం అల్లకల్లోలం అయిపోతుంది. కానీ ఈ దినాల్లో అది గమనించకుండా ఇష్టానుసారంగా వ్యభిచారంలో పడుతున్నారు. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నా హృదయాన్ని కలిసివేసిన ఒక సంఘటన ఒక 20-22 సంవత్సరాల క్రితము మన భారతదేశానికి అతి దారుణమైన విషయం జరిగింది. అదేంటంటే 20 సంవత్సరాలు లేదా 22 సంవత్సరాల క్రితం మన భారతదేశం అంతా ఎయిడ్స్ వ్యాధితో నిండి ఉంది. చాలా మందికి తెలుసు, ఎయిడ్స్ వ్యాధి ప్రతి ఇంట్లో కూడా ఎయిడ్స్ వ్యాధితో చనిపోయిన వారు ఉన్నారు. 20 సంవత్సరాల క్రిందట చాలా పెట్టలేకపోయింది. దానికి కారణం ఏంటో తెలుసా? ఈ యొక్క వ్యభిచారము, ఈ యొక్క జారత్వము. ఈ జారత్వం వల్ల మన ఇండియాకి, మన భారతదేశానికి ఎయిడ్స్ వ్యాధి వచ్చింది. అయితే ఇంకో ఆశ్చర్యకర విషయం ఏంటంటే, బిల్ గేట్స్ ప్రపంచ ధనికుడు, ఆయన మన ఇండియాను చూసి చలించిపోయాడు. అయ్యో, ఇండియాలో ఎయిడ్స్ వ్యాధితో బారిన పడిందని చెప్పేసి అప్పట్లోనే 200 కోట్లు మన ఇండియన్ గవర్నమెంట్కి ఇచ్చాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో పరిశుద్ధాత్ముడు చెప్పేది ఏంటంటే, వ్యభిచారానికి దూరంగా ఉండండి. vyabicharam వల్ల నీ కుటుంబంలో నాశనం తెచ్చుకుంటావే తప్ప నీ కుటుంబం ఆశీర్వాదం తెచ్చుకోలేవు. ఈ vyabicharam ద్వారా నువ్వు నాశనం అవుతావు తప్ప నువ్వు అభివృద్ధి కలగదు. ఈ vyabicharam ద్వారా నీ జీవితంలో, నీ కుటుంబంలో చీకటే తప్ప వెలుగు ఉండదు. అయితే అలాంటి వ్యభిచారాన్ని ఎక్కడైనా మన హృదయంలో ఉన్నదేమో రవ్వంతా దాన్ని పరిశీలించుకొని ఈ రాత్రి కాల సమయంలో తీసివేయను గాక. ఆమేన్. జారత్వం అనే పాపను విడిచిపెడుదురు గాక. ఆమేన్. జారత్వం అనే పాపను విడిచిపెడితే దేవుడు ఏం చెప్తున్నాడు తెలుసా? నీ కుటుంబంలోకి వెలుగు నింపుతాను అంటున్నాడు. నీకు ప్రత్యేకమైన బహుమతి ఇస్తానని దేవుడు ఈ రాత్రి కాల సమయంలో మీతో మాట్లాడుతున్నాడు.